Hi friends, welcome to my channel. Thumbnail అయితే మీరు చూసారు కదా, నిజమా కాదా అనేది వీడియోలో ప్రూవ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒక వారం డబ్బులు అయితే పడడం జరిగింది. 1634 రూపాయలు అయితే ఒక వారం డబ్బులు అయితే పడ్డాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 2300 కోట్లకు పైగా డబ్బులనైతే ఉపాధి కూలీలకైతే వేయడం జరిగింది. శుక్రవారం రోజైతే ఒక వారానికి సంబంధించిన పేమెంట్లు అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది మహిళలు పొదుపు సంఘాల్లో ఉంటారు. సో ఫ్రెండ్స్, అలాంటి వారు అప్పును తీసుకొని ఉంటారు బ్యాంకుల్లోనే. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇలాగా అప్పు తీసుకొని ఉన్నారో అలాంటి పొదుపు మహిళలకు ఉపాధి డబ్బులైతే పడ్డాయి, కానీ పేమెంట్స్ అనేది, డబ్బులు అనేది ఇవ్వరు. సో ఫ్రెండ్స్, ఎవరికైతే అప్పు ఉంటుందో అలాంటి వారికైతే ప్రభుత్వం నుండి వచ్చే ఏ డబ్బులైనా లాక్ వేస్తారు. చాలా క్లియర్గా అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. లాక్ అనేది వేస్తారు. కాకపోతే మీరు చూపించండి, డబ్బులు అయితే పడ్డాయి కానీ బ్యాంక్ అకౌంట్ అనేది లాక్ వేయడం జరిగిందనేసి చెప్పడం జరుగుతుంది. చాలా గ్రామాల్లో ఈ సమస్యతోటైతే ఉన్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అలాంటి వారికైతే అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. డబ్బులు పడతాయి కానీ అప్పు ఉండడం వల్ల లాక్ అనేది వేస్తారు. మీ మేనేజర్ గారితో మాట్లాడి లాకును రిమూవ్ చేసుకొని ఈ ఉపాధి డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, అర్థమైందనేసి నేనైతే అనుకుంటూ మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have